మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్లో ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిల ముత్యాల్ యాదవ్ ఆధ్వర్యంలో గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి మౌనం పాటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన దేశానికి ఎనలేని సేవలు చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్ ముల్లిపావని జంగయ్య యాదవ్, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, నాగరాజ్, ఆంజనేయులు, మాజీ కౌన్సిలర్లు కడుపల్ల మల్లేష్, బర్ల దేవేందర్, యూత్ అధ్యక్షుడు సంజీవారెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ వర్ధంతి విషయాన్ని పునస్కరించుకొని ఈ కార్యక్రమానికి వచ్చిన మా కార్యకర్తలకు కానీ, మా పార్టీ అధిష్టాన పెద్దలకు కానీ, మరియు మా మాజీ చైర్మన్ ముల్లి భవాని కానీ, ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు తెలుపుతూ, జాతిపిత మహాత్మా గాంధీ గారు మాకు ఎనలేని ఎన్నో సేవలు చేశారు. మన దేశానికి మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన గాంధీ మహాత్ముడికి నేను మరొకసారి నమస్కరించుకు వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను.
మన దేశం మొత్తం గాంధీ గాంధీ గారి గాంధీ ఒక నిమిషం ఒక్క నిమిషం. ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో దేశం మొత్తం ఒక జాతిపితని తలుచుకుంటూ గాంధీ మహాత్ముని వర్ధంతిని నిర్వహించుకుంటున్నాం. అలాగే మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో మన పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారి ఆధ్వర్యంలో, డిసిసి గారి ఆధ్వర్యంలో, అలాగే మన ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలందరికీ, ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ కార్యకర్తలకు నా యొక్క నమస్కారాలు. మన గాంధీజీని కానివ్వండి, జాతిపితను అందరూ ఇలా స్మరించుకోవాలి. ఎందుకంటే మనకి ఎనలేని దేశ సేవ చేసిన మహనీయుడు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుడు. అలాంటి వారిని ఇవాళ మనం తలుచుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాము. అలాంటి మహనీయులు ఇంకా మన దేశంలో పుడుతూనే ఉంటారు. అలాంటి మహనీయుల స్ఫూర్తితోటి మనం అందరం ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర గాంధీ వర్ధంతి సందర్భంగా మా ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున మా కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వర్ధంతి చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మహాత్మా గాంధీ, మన స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీకి ఆయన మన దేశంలో పుట్టడం మన సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన వల్ల మన దేశం ఈ రోజు నైన్టీన్ ఫార్టీ సెవెన్ మనకు స్వతంత్రం రావడం అనేది ఆయన పోరాటానికి మనకు స్వతంత్రం రావడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిన వ్యక్తి మహాత్మా గాంధీ కాబట్టి ఆయన వర్ధంతిగా మేము అందరం కలిసి ఒక నిమిషం మౌనం పాటించి ఆయనకి ఈ రోజు వర్ధంతి చేసుకోవడం జరిగింది. కాబట్టి మా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి నుంచి వర్ధంతి చెప్తున్నాను.